J N T U కాలేజ్లో సింగరేణి క్యాంపస్ కంపెనీ లిమిటెడ్ వారి పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
మంథనిలోని సెంటర్ కాలనీ జేఎన్టీయూ కాలేజీలో సింగరేణి క్యాలరీస్ కంపెనీ లిమిటెడ్ వారి పర్యావరణ ప్రజా అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. Ramagundam coal mine R G coal mine project R G three area గురించి ఈ యొక్క ప్రజా అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ప్రజాభిసేకరణ కార్యక్రమాన్ని సింగరేణి యాజమాన్యం గెలిపిస్తున్న జరిపిస్తున్న దానికి మన సార్ గారితో నాలుగు GM General manager గారితో మనం చిన్న వీడియో తీసుకుంటున్నాం.
G M general manager R G three A. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రామగిరి మండలంలోని పన్నూరు గ్రామంలో జేఎన్టీయూహెచ్ కాలేజ్ గ్రౌండ్స్లో ప్రజాభిప్రాయ సేకరణ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆర్జీ త్రీ ఏరియాలో ఉన్న ఐదు మైన్లని ఒకే పర్యావరణ పరంగా ఒకే గొడుగు కింద పట్టుకురావడానికి తీసుకొచ్చి పర్యావరణ పరంగా సులభతరం చేయడానికి గురించి ఈ ప్రజాభిప్రాయ సేకరణ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, రాజకీయ వివిధ రాజకీయ పక్షాల నాయకులు, అలాగే ఈ పరిసర ప్రాంత ప్రజలు, ఎన్జిఓసు మరియు పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నమస్కారం. ఈ ప్రజాభిప్రాయ సేకరణ ముఖ్యంగా ఎందుకు తలపెట్టామంటే పరిపాలనా సౌలభ్యం గురించి తప్ప వేరే ఈ భూములు తీసుకోవడం కానీ లేకపోతే ఊళ్ళు తీసుకోవడం కానీ ఇలాంటిది ఏమీ లేదు. దీంట్లో ఏదైతే సింగరేణి కాలరీ అందరూ కూడా ఈ ప్రజాభిప్రాయ సేకరణ సహకరించి సింగరేణి కాలరీస్కి మద్దతు తెలుపుతూ తమ సమస్యల్ని గౌరవనీయులైన కలెక్టర్ గారికి నివేదిస్తే అవన్నీ రిపోర్ట్లో పొందుపరిచి ఆ విధంగా పర్యావరణ పరిరక్షణకి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందుకు ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే దీన్ని విజయవంతం చేయాలని, మీ మద్దతు పలకాలని కోరుతూ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. Thank you.
Thank you sir. Thank you sir.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.